Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీజే సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీజే సెట్ గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర అయినా సెకండ్ హ్యాండ్ వెహికల్ అయినా డీజే సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే ఫోటోస్, వెహికల్ ఫోటోస్ పూర్తి డీటెయిల్స్ మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. అయితే ఒక డీజే సెట్లో ఓనర్ గారు ఏమేమి వసూలు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందు ఉంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి వసూలు ఇస్తున్నారు అన్నది. One thousand six hundred watts, నాలుగు డువెల్ బేస్లు, నాలుగు డువెల్ టాప్లు, ఎనిమిది హెచ్ఎఫ్లు, బేస్ ఎంప్లిఫైర్స్ రెండు, టాప్ ఎంప్లిఫైర్ ఒకటి, మిక్సర్ ఒకటి, క్రాస్ ఓవర్ ఒకటి, ఎక్స్ఎల్ఆర్ డీజే వైర్, స్పీకర్స్ బెల్ట్స్ ఒకటి. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి నాలుగు లక్షల ఎనభై వేలు. ఈ అమౌంట్ కూడా మాట్లాడచ్చని చెప్తున్నారు, తక్కువ చేస్తానని చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఓనర్ గారి phone number eight six double eight five two double three four zero. Owner address Hyderabad Kukatpally. అయితే ఈ డీజే ఎవరికైనా నచ్చినట్టయితే ఓనర్కి ఫోన్ చేసి, లేదా పరిసర ప్రాంతాలు ఉన్నట్టయితే వెళ్ళి ఆ డీజే చెక్ చేసి తీసుకోగలరు. అలాగే ఓనర్ గారికి టైం పాస్గా ఫోన్ అయితే చేయకండి, వారికి మనీ అర్జెంట్ ఉండడం వల్ల ఈ డీజే అమ్ముతున్నా అని చెప్తున్నారు. అయితే ఎవరికైనా మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.